ముంచెత్తిన గోదావరి వరదతో విలీన మండలాల ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇప్పటికే కొందరు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లగా మరికొందరు కొండగుట్టలను ఆశ్రయించారు. వరదలు వచ్చిన ప్రతిసారీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నామంటున్న బాధితులు కూటమి ప్రభుత్వమైనా న్యాయం చేయాలని కోరుతున్నారు.
గోదావరి వరద తగ్గుతున్నప్పటికీ కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో వరద ప్రభావం కొనసాగుతోంది. వేలేరుపాడు మండలంలో ఇరవై గ్రామాల్లో, కుక్కునూరు మండలంలో ఐదు గ్రామాల్లో వరద తీవ్రత ఎక్కువగా ఉంది. ఈ గ్రామాల రహదారులు ముప్పునకు గురికావడంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. లచ్చిగూడెం, రుద్రంకోట గ్రామాలను వరద నీరు చుట్టుముట్టగా గ్రామస్తులు సమీప కొండగుట్టలపై తాత్కాలిక గుడారాలు వేసుకున్నారు. గుట్టలపైకి వెళ్లిన వారికి విద్యుత్ సదుపాయం కోసం జనరేటర్ అందుబాటులో ఉంచారు. ప్రతి గ్రామంలోనూ వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి మందులు అందిస్తున్నారు. ముంపు ప్రాంతాల ప్రజల రాకపోకల కోసం పదమూడు బోట్లు ఏర్పాటు చేశారు. వేలేరుపాడు మండలం శివకాశీపురం, భూదేవిపేట, కాచారం, కుక్కునూరు మండలం దాచారంలో నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయగా బాధితులు వాటిలో తలదాచుకున్నారు. ప్యాకేజీ నిధులు అందించి పక్కా ఇళ్లు కట్టించాలని నిర్వాసితులు కోరుతున్నారు.
మాకు ప్రతి ఏడు విపరీతమైన గోదావరి వాగులు, దారులు దారులు ఉండకపోవడం ఎంతో పెద్ద ప్రాబ్లం అవుతుంది. అసలు ఎంత దారుణం అంటే ఈ పరిస్థితి, ఇల్లులు కూడా అవల. ఒక ఇంటికి ఆరు లక్షల ఎనభై ఆరు వేలు అయితే అసలు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఇంతవరకు పల్లా ఇక్కడ ఉండలేకపోతున్నాం మేము. నాకు బాగా బాధ అనిపిస్తుంది, ఇబ్బంది అయిపోతుంది పిల్లగాలతోటి.
వరద నలభై ఐదు దాటితే చాలండి మేము గుట్టెక్కాలి. ఇది నాలుగో సంవత్సరం. ఇప్పటికి ఎన్నోసార్లు ఎన్నోసార్లు మేము అధికారులకి మొరపెట్టుకుంటున్నాం, కానీ మమ్మల్ని చూడట్లే. మాకు కావాల్సింది ఏంటంటే మాకు are and R package ఇచ్చే ఇవ్వాలండి. తర్వాత మాకు అక్కడ ఇల్లు నిర్మాణం జరిగిపోవాలి మాకు. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకు చేస్తారని మేము నమ్ముతున్నామండి.
అసలు గోదావరి రావటంతోనే మేము ఇక్కడికి రావాల్సిన పరిస్థితి. ఎప్పుడు చూసినా ఇల్లులు అవ్వలేదు, మీరు ఎక్కడికి వెళ్తారు, ఇల్లులు అవ్వలేదు, ఇక ఇదే సమాధానం. కనీసం పోనీ నాలుగు మూడు నెలలు అక్కడికి పంపించి అక్కడ ఉంచినా పోనీ అక్కడ ఉందాం అనుకుంటున్నాం, అది లేదు. ఎంతవరకు గోదావరి రావటం, మేము గుట్ట ఎక్కటం. పోనీ గుట్ట ఎక్కడం అంటే మామూలుగా వచ్చేదా సిమెంట్ రోడ్డా లేదంటే ఎంత ఆరు రోడ్డా, బురదలో ఇంత లోతు బురదలో నడిచి రావాలి. అక్కడ వాళ్ళ ముసలోళ్ళు రాలేక ఇళ్ళకాడ ఉండిపోయారు. ఏదైనా వరద అదుగుని వచ్చిందంటే వాళ్ళని తీసుకొచ్చే అవకాశం కూడా లేదు.
గోదావరిలో అండి ప్రతి సంవత్సరం గోదావరిలో వస్తూనే ఉంటే మేము ఈ బాధలు పడుతూనే ఉంటాం. కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అసలుకి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా మమ్మల్ని కొద్దిగా ఆదుకుంటే అంతే చాలని మేము అనుకుంటున్నాం. మాకు కొద్దిగా ఇల్లులు కట్టించి అటు ప్యాకేజ్ ఇచ్చి పంపిస్తే మేము ఇంకా మేము ఈ ప్రభుత్వం అసలు మర్చిపోమనుకుంటాం మేము. ఇప్పుడంటే ఏదో చిన్నగా గోదావరి వచ్చింది, ఇదివరకు వచ్చిన గోదావరికి అయితే అసలుకి పడవ ప్రమాదాలు కూడా జరిగినాయి.
వెళ్ళటానికి లేదు ఏటా అసలు.
ఇప్పుడైనా దయదలిసి కొంచెం మాకు ప్యాకేజీ ఇప్పించి కొంచెం ఇల్లులు కట్టిస్తే అదే చాలనుకుంటున్నాం, అంతేనండి.
పునరావాస కేంద్రాలకు చేరుకుంటున్న వారికి అత్యవసర సమయాల్లో బాధితులకు అందించేందుకు మెరక ప్రాంతాల్లో పద్నాలుగు చోట్ల బియ్యం, కందిపప్పు నిల్వలను అందుబాటులో ఉంచారు.